లోకంలో స్పెషల్, లోకంలోనే స్పెషల్. సృష్టికి మాత్రం తల వంచం కదా. దేవుడు చేసిన సృష్టికి ఎప్పుడు మేము తల ఆ, కదా ఒక సృష్టికర్తకే ప్రార్థిస్తాం. ఈ సృష్టిని అంతా ఎవరు చేశారో ఆయనకే మేము ప్రార్థన చేస్తాం. ఓకే, పొరుగు వారిని ప్రేమిస్తాం, పొరుగు వారిది ఆశించాం
ఇది ఆశించు.
కదా. పొరుగు వారిని ప్రేమిస్తాం, కానీ వాళ్ళది ఏది కూడా మాకు కావాలని కోరుకోం, ఆశించాం.
ఆశ.
కష్టంలో ఉన్న వారికి హెల్ప్ చేస్తాం. చూసారా, కష్టంలో ఎవరన్నా అంటే హెల్ప్ చేస్తాం. అది పాట. ఓకే, ఒకసారి పాడదామా? నేను పాడతాను వినండి. మేము డిఫరెంట్ అండి, మేము డిఫరెంట్ అండి, మేము డిఫరెంట్ అండి, మేము డిఫ గట్టికొడు. లోకంలో స్పెషల్, లోకంలోని స్పెషల్, లోకంలో స్పెషల్, లోకంలోని స్పెషల్. సృష్టికి మాత్రం తల వంచం, సృష్టికర్తకే ప్రార్థిస్తాం, పొరుగు వారిని ప్రేమిస్తాం, పొరుగు వారిది ఆశించం. సృష్టికి మాత్రం తల వంచం, సృష్టికర్తకే ప్రార్థిస్తాం, పొరుగు వారిని ప్రేమిస్తాం, పొరుగు వారిది ఆశించం. కష్టంలో ఉన్న వారిని ఆదరిస్తాము, కష్టంలో ఉన్న వారిని ఆదరిస్తాము. మేము డిఫరెంట్ అండి, మేము డిఫరెంట్ అండి, లోకంలో స్పెషల్, లోకంలో స్పెషల్, లోకంలో స్పెషల్, లోకంలో స్పెషల్. ఓకే, ఇప్పుడు రికార్డులో విందాం, ఎందుకంటే చాలా క్యాంపులు అయి పొద్దులు పోయాయి, అందుకని ఇంకా రికార్డుల నుంచే నేర్చుకుందాం.
అవును.
ఓకే, ఇదే పాట ఒకసారి మళ్ళీ విందాం. ఉం?